भारत माता की BJP, Bharatiya Janata party, Bharatiya Janata party. Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం. పసుపు బోర్డు సాధించిన అరవింద్ అన్న నాయకత్వం. బీజేపీ!
బీజేపీ! పసుపు బోర్డు సాధించిన అరవింద్ అన్న గారి నాయకత్వం! బీజేపీ! మోడీ గారి నాయకత్వం!
వెనక్కిరా అందరికి.
అరే, మీరు అందరు దగ్గరికి రాకండి అబ్బా. దగ్గర రాకండి.
కొంచెం జరగండి.
भारत माता की, भारत माता की। మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం.
మాస్టర్, అయిపోయిందా? ఏ మాస్టర్?
రైతుకి దానికి నువ్వు ఆల్రెడీ పోసినావు, ఎన్నిసార్లు పోస్తావు?
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, గారి నాయకత్వం, అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం.
ఇటు చూడు, చలో.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
పసుపు బోర్డు సాధించిన అరవింద్ అన్న నాయకత్వం, పసుపు బోర్డు సాధించిన అరవింద్ అన్న నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిజామాబాద్లో పసుపు బోర్డు ట్రస్ట్ చేసినందుకు ప్రధాని నరేంద్ర మోడీ గారికి, ఎంపీ అరవింద్ అన్న గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. దాదాపు 5.5 దశాబ్దాల కల నెరవేర్చేందుకు మోడీ గారికి, ఎంపీ అరవింద్ అన్న గారికి అందరికీ కోరుట్ల పట్టణం బీజేపీ నాయకుల తరఫున, కోరుట్ల పట్టణ రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జవాన్, జై కిసాన్.
ఈరోజు రైతుల ఏదైతే 40-50 సంవత్సరాల కళ ఏదైతే ఉందో పసుపు బోర్డు అనేది సాధించిండ్రు. దీనిలో మన డైనమిక్ ఎంపీ అరవింద్ అన్న గారి కృషి అద్వితీయం, అమోఘం, అజరామరం. ఈ పసుపు పంట ఉన్నంత వరకు కూడా రైతులు అరవింద్ ధర్మపురి గారి పేరును చిరకాలం నిలిచిపోయేలా వాళ్ళ పేరును స్మరించుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణలో అత్యధిక పంట అయిన 75% ఇక్కడే పంట ఉంటుంది కాబట్టి అది కూడా నిజామాబాద్ మన పార్లమెంటు కేంద్రంలోనే పసుపు బోర్డు ప్రధాన కార్యాలయం ఏర్పాటు చేయడం అనేది రైతులకు చాలా సంతోషకరమైన విషయం. ఏదైతే ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న పసుపు ధరలను నియంత్రించేది కార్యాలయం ఏదైతే ఉందో మన పార్లమెంటు పరిధిలోనే నిజామాబాద్లో పెట్టడం అనేది రైతులందరికీ సంతోషకరమైన విషయం. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు తాను ఇచ్చిన మాటకు కట్టుబడి తెలంగాణ ప్రజలకు, యావత్ భారతదేశ ప్రజలకు సంక్రాంతి కానుకగా పసుపు బోర్డు అనేది ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. అదేవిధంగా ఏదైతే
ముందుగా జగిత్యాల జిల్లా ప్రజలకు, మా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, ఏదైతే దశాబ్ద కాలం నుంచి పోరాడుతున్న రైతుల చిరకాల కాంక్షను ఏదైతే మాటిస్తే మడమ తిప్పని మా డైనామిక్ లీడర్ అరవింద్ గారు కేంద్ర నాయకులతోటి ఎంతో సంప్రదించి పసుపు బోర్డు వచ్చేదాకా కొట్లాడిన మా అరవింద్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మా రాష్ట్రానికి ఈ రాష్ట్ర పసుపు బోర్డు ఇచ్చిన నరేంద్ర మోడీ గారికి శతకోటి వందనాలు తెలుపుతూ, అలాగే రైతులకు ముఖ్యంగా సంక్రాంతి అంటే ఎంతో పెద్ద పండుగ. ఆ పండుగ కానుకగా ఈరోజు పసుపు బోర్డు ఇచ్చిన మా నాయకుడికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై భారత్.
కోరుట్ల పట్టణంలో పసుపు బోర్డు ఏర్పాటు చేయడంలో కృషి చేసిన మన ఎంపీ అరవింద్ గారికి, అదేవిధంగా దీన్ని మొత్తం కూడా సహకరించిన మహోన్నతమైన వ్యక్తి మన ప్రధానమంత్రి మోడీ గారు. రెండే విషయాలు చెప్పాల్సుకున్నాను. ఈ పసుపు బోర్డు దాదాపుగా 40 సంవత్సరాల నుంచి ఉద్యమాలు చాలా అయినాయి. ఈ ఉద్యమాలలో చాలా రాజకీయాలు జరిగినాయి. కానీ పసుపు బోర్డు తెస్తా ఉన్న అరవింద్ అన్నను చాలామంది అక్కడక్కడ అడిగినారు, ఏమని మీరు పసుపు బోర్డు తెస్తారా తేరా, ఇది సాధ్యమా అసాధ్యమా అని. అప్పట్లోనే స్పైస్ బోర్డు వచ్చింది. స్పైస్ బోర్డు వస్తే చాలామంది విమర్శించారు. స్పైస్ బోర్డు అనేది కారం మిర్చి పొడి, అది ఇది సంబంధించింది కాదు అన్నారు. కానీ ఈరోజు పసుపు బోర్డు తెచ్చిండు నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా మన ఎంపీ అరవింద్ గారు. మరి ఇప్పుడు మీ యొక్క తలకాయలు ఎక్కడ పెట్టుకుంటారో ఒక్కసారి చూసుకోండి. ఎందుకంటే మీరు చాలా విమర్శలు చేసిండ్రు అప్పుడు టీఆర్ఎస్ కానీ ఇప్పుడు కాంగ్రెస్ కానీ, అసలు పసుపు బోర్డు రాదు, ఇది సాధ్యమే కాదు అని. కానీ ఈరోజు మన అరవింద్ గారు సాధ్యాన్ని సాధ్యం చేసి నిరూపించిండు. అదేవిధంగా ఈరోజు పసుపు ధరలను నియంత్రించేది నిజామాబాద్ కావడం అనేది ఇది చాలా సంతోషకరమైన వార్త. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు ఇప్పటికి కూడా 14 నుంచి 16 వేలు క్వింటాలు నడుస్తున్నది. రాబోయే రోజుల్లో 20,000 కూడా కావచ్చు. కాబట్టి ఈ యొక్క పసుపు రైతులందరూ కూడా ఆనందదాయకంగా, ముఖ్యంగా సంక్రాంతి పండుగ అంటేనే రైతులు పంట అంతా కూడా ఇంటికి వస్తుంది. ఈసారి పంట ఇంటికి వచ్చుడు కాదు, డబ్బులే ఇంటికి వస్తున్నాయి. అది కూడా మన యొక్క అరవింద్ ఏమంటే ఈ అవకాశం ఇచ్చిన పట్టణ శాఖకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.